అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి కొన్ని రోజుల క్రితము కలెక్టర్ గారిని నేను అఫిషియల్గా నేను నిర్మల ఇద్దరం కలిసి సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ప్రాధాన్యతలో భాగంగా నా మధ్య కాలంలో వన్ ఇయర్ బ్యాక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చిన నేను యాక్చువల్గా సీఎం రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్ ఇచ్చిన అందులో మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట ఒక ఐదు వందల కోట్లతో ఆ యొక్క మహబూబ్ సాగర్ చెరువును సుందరీకరణ చెయ్యాలి దాని చుట్టూ అంతా కూడా ట్యాంక్ నెక్లెస్ రోడ్ తిరిగి చేయాలి దాని మధ్యలో శివుని యొక్క విగ్రహం కూడా పెట్టాలి అట్లాగే ఆ కట్ట మీద జనాలు వాకింగ్ చేసుకోవడానికి కానీ చిన్నపిల్లలకు మంచిగా ఇప్పుడున్న లేటెస్ట్ లేళ్లు పార్క్స్ కానీ ప్రశాంతంగా కూర్చొని కొంత కొన్ని గంటలు గడిపే విధంగా లైటింగ్ సిస్టము పార్కులు అట్లాగే వినాయక నిమజ్జనాలకు సంబంధించిన ప్లాట్ఫారాలు అట్లాగే బతుకమ్మల పండుగకు సంబంధించి ప్రధానంగా ఏంటంటే మన సంగారెడ్డి పట్టణంలో ఈ దాదాపు ఒక పదివేల మంది అటో ఇటో వచ్చే ఆ యొక్క మహిళల కోసము గతంలో నేను సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఆ మెట్లు కట్టడము వినాయకుడిని యొక్క అది ప్లాట్ఫారం కట్టడం జరిగింది అట్లా అదే పద్ధతిలో ఇంకా హెచ్ఎండి నిధుల ద్వారా ముఖ్యమంత్రి గారిని ఆ రోజు కోరినాము ఆరు ఒక వన్ ఇయర్ నుంచి ప్రాసెస్ కూడా జరిగింది కొంత కన్సల్టెంట్ హెచ్ఎండి అధికారులతోటి మరి గతంలో వన్ ఇయర్ నుంచి ప్రాసెస్ అంతా చేసి రెడీ చేయడం జరిగింది గత వన్ ఇయర్ నుంచి నేను ముఖ్యమంత్రి గారితో ఐదు వందల కోట్ల శాంక్షన్ తీసుకొచ్చి ఏదైతే చెయ్యాలనుకున్నావు అవన్నీ రెడీ అయినా చివరి దశలో బహుశా ముఖ్యమంత్రి గారు బహుశా ఈ నిమజ్జనం అయిన తర్వాత సీఎం గారిది ఒక నెల రెండు నెలల కిందట అనుకున్నుంటే కానీ నిమజ్జనం తర్వాత ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని దసరా బిఫోర్ ట్రై చేస్తున్నా ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని ఈ మహబూబ్ సాగర్ చెరువు అయిందో దాని ఫౌండేషన్కి నేను టైం తీసుకోవడం ప్రయత్నం చేస్తున్నాను ఇప్పుడు ఆ డేట్ రోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నేను ఫౌండేషన్ వేసిన తర్వాత టెండర్ ప్రాసెస్ ఇమీడియట్లీ అధికారులు రెడీ ఉన్నారు అది కూడా చేసుకొని మొన్ననే మొన్ననే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కమిటీ కూడా దీన్ని మూవ్ చేశారు నిధులకు సాంక్షన్కి సంబంధించి బట్టి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అండ్ సీధర్ బాబు గారు ఒక కమిటీ ఉంది హెచ్ఎండికి వాళ్ళు కూడా దీన్ని మూవ్ చేశారు కాబట్టి సీఎం గారు ఫౌండేషన్ అయిన వెంటనే టెండర్స్కి వెళ్ళిపోయి ఈ కిన్ని పదార్థ చెరువుని సుందరీకరణ బ్రహ్మాండంగా ఈ కిన్ని బజార్ చేయాలని ఆలోచనలో ఈరోజు దాదాపు ఒక గంటన్న రెండు గంటలు కలెక్టర్ గారి ఛాంబర్లో ఈరోజు చాలా రివ్యూ చేయడం జరిగింది మా ఆలోచన ఏంటంటే సీఎం గారు ఫౌండేషన్ అయిన వెంటనే టెండర్స్ పూర్తిగా రెండు నెలలు పూర్తి చేసుకొని వచ్చే బతుకమ్మల పండుగ వరకు వచ్చే వినాయక చవితి వరకు వచ్చే బతుకమ్మల పండుగ వచ్చే వినాయక చవితి వరకు ఈ యొక్క ఈ కట్ట ఫస్ట్ ఫేస్ కట్ట అంతా కూడా పూర్తి చేయాలి పార్కులు కానీ మెట్లు కానీ మహిళలకు మెట్లు కానీ ఈ అందులో ఈ సోమేశ్వరం సంఘం శివాలయం ఉంది కదా మన సోమేశ్వరవాడ శివాలయం చెరువు కట్ట మధ్యలో ఉంది చూడండి ఆ చెరువు కూడా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు కూడా పెట్టడం జరిగింది దాని చుట్టూ అంటే నీళ్ళు పోకుండా నీళ్ళు ఎప్పుడు మన చెరువు బాగా వర్షాలు వస్తే చెరువు దేవుడు గుడి మునిగిపోతాయి లింగం మునిగిపోతుంది గుడి మునిగిపోతుంది అది నీళ్ళలో ఈ నాగరేషన్ అయిపోవాలి సీఎం గారి చేతుల మీదుగా ఫస్ట్ ఫేజ్ చేయాలి అది దాదాపు ఈ ఐదు వందల కోట్లలో ఫస్ట్ ఫేజ్లో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోడ్స్ ఈ పని పూర్తి చేయాలి సెకండ్ ఫేజ్లో మళ్ళీ శివుని యొక్క విగ్రహము దా సెవెన్ అందులోనే వన్ ఇయర్లో మన ఏది డీ అంటే అంటే ఉన్న మురికి తీయడము అందులో ఫ్రెష్ వాటర్ ఉండేటట్టుగా వాళ్ళకు సాగలు అక్కడ వాళ్ళకు ఏమంటారు సాగల ఘాటు కట్టి ఘాట్ కట్టియడం కానీ అట్లా బెస్త వాళ్ళకు వాళ్ళకు కూడా కొంత ఫెసిలిటీస్ వాళ్ళ చేపలు అక్కడ జీవనోపాధి కానీ వాళ్ళకి కానీ ఇవన్నీ కూడా ఇందులో అన్నీ కూడా ఎమ్మడించి పెట్టడం ఇవన్నీ కూడా మనము ఫస్ట్ సెకండ్ ఫేజ్లో ఇవన్నీ కూడా జరిగిపోతున్నాయి మురికి వీరు ఎంటైర్ టౌన్ను మురికి నీళ్ళు ఎక్కడ నుంచి వస్తుంది ఆ మురికి నీళ్ళు చెరువులో రాకుండా సపరేట్గా ఒక ప్లాంట్ కడుతున్నాం ఫిల్టరే ఫిల్టరేషన్ కోసం అది ప్లాంట్ కూడా హెచ్ఎండి దాంట్లో ఉంది అది కూడా మొదటి ఫేస్లోనే ఉంటుంది ఇరవై మూడులో ఓడిపోయినా నా గవర్నమెంట్ ఉంది ఓకే రెండు వేల పదమూడులో రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయినా నాకు గవర్నమెంట్ ఉంది నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేక లేకున్నా నాకున్న నాకున్నటువంటి పార్టీలో ఉన్న గవర్నమెంట్ నాకున్న కాంగ్రెస్ పార్టీలో నాకున్న సీనియారిటీ అందుకే కదా నేను ఓడిపోయినా ఆ రోజు రెండు మూడు మూడు నెలలకి కలిసినావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసినా నేనేమో అడగలే ఆయన వాస్తవం కూడా అడగలే ఆలస్యం కూడా లేదు ఆయన అన్నాడు రేవంత్ రెడ్డి గారు అన్నారు నాతో అన్న నువ్వు ఎమ్మెల్యే మరి మీ జనాలు ఎందుకు ఊడగొట్టిరో నేనేం కన్ఫ్యూజ్ అవుతున్నా అయినా సరే గెలుస్తావని నువ్వు ఓడతావని లేదు మా రిపోర్ట్లో మరి ఏం జరిగిందో మీ జనాలు నేను నువ్వు సరే అయింది అయిపోయిందన్న సరే ఇప్పుడు సంగారెడ్డిలో డెవలప్ కావాలి మన గవర్నమెంట్ ఉంది నేను సీఎం సీఎం ఉన్నా అన్నాడు అప్పుడు రేవంత్ రెడ్డి గారు అంటే నేను అక్కకు ఒక కార్పొరేషన్ చైర్మన్ పెడతా కలెక్టర్ వాళ్ళందరూ కొంత రివ్యూలో కూర్చుంటారు కొంత దాన్ని బట్టి నువ్వు నడిపియొచ్చు కదా ఎవడు పనికిమాలోడు అంటేనే ఉంటాడు వాడు ఉంటాడు కదా పనికిమాలోడు పనికిరానుడు అంటాడు వాడు వాడు చేయాడు వాడు ఎక్కడనైనా ఎక్కడ వాడు చేయడ చేయని అడు వాడు ఎవడు ఇంట్లో వాంటాడు వాడు వస్తుంటాడు ఫోన్లు వీడు వచ్చినట్టేవాడు పనికిమాల ఉంటారు కొందరు ఇక ఇది ఉంటుంది అయినా ఇది ఎంత చర్చ జరిగింది ఎవడో ఉంటాడు అన్న పనికి మాల్ పనికి రానోడు పని చేయనుడు ఓ చెత్తగాడు ఉంటాడు వాడి ఇంట్లో వస్తున్న వాడు ఫోన్లు వస్తుంటాడు వాడు అండ్ వేసేస్తుంటాడు అన్న ఎందుకు ఇదంతా ఇక అక్కను పెడితే నిర్మలం పెట్టేస్తా ఇక అంటే నేను అప్పుడే అన్నా సరే పెట్టి నువ్వే అంటున్నావు కదా ఆయన కూడా ఇది కూడా అన్నాడు ఇది నా కోట అన్న అన్నాడు ఆయన విన్నారా ఇక్కడ విను అక్కడ మాట్లాడక ఇక నువ్వు ఈ నా కోట అని అన్నా ఇది నా కోట అన్నాడు అన్న ఓకే ఎవరు రేవంత్ రెడ్డి గారు ఇది నా కోట అన్న నీ కోట కాదు నీ కోట ఉంటే రాహుల్ గాంధీ చూసుకో ఇది నా కోట నా కోటలో నేను అక్కకి ఇస్తున్నాను సరే ఇద్దామని నువ్వు డిసైడ్ అయినావు కదా అది ఏంది ఐఏఎస్ చేయడం ఇచ్చామని చెప్పిన అదే ఇచ్చేసారు ఓకే ఆయన ఇచ్చిండు ఆయన మళ్ళా సీఎం గారు ఆయనకి ఎవరికి ఉత్తమ్ సార్కి మన బట్టి గారికి ఎవరికి శ్రీధర్ బాబు గారు చెప్పి మూవ్ చేయండి అని చెప్పిండు వాళ్ళు మూవ్ చేసారు ఆమెకి ఇచ్చేసారు కాబట్టి ఇప్పుడు ఇక ఆమె ఈ ఇక అఫీషియల్గా ఆమె అన్ నేను ఓకే ఇది అంటే ఇది ఒక మాదొక ఇది ఒక కళ ఈ కళ ఈ సంగారెడ్డి మా చెరువు కట్ట కిందిగారి చెరువుని ఒక సుందరీకరణ ఒక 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 నేను గతంలో ఏది చేసినా ఉండిపోయేదే చేసిన ఒక ఇంటింటికి మంజీరాని ఇచ్చిన భూమి మీద మంచి హ్యాపీగా నీళ్లు పట్టుకునే మంజీరాన్ని ఏర్పాటు చేసిన ఇట్లా ఇక అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అన్నారు ఒక ఐఐటి ఇస్తున్నా అంటే ఐఐటీ ఇచ్చిండే అన్న ఒక పాలిటెక్నిక్ కావాలంటే పాలిటెక్నిక్ తీసుకొచ్చిన కాబట్టి ముగ్గురు ముఖ్యమంత్రులు మనం ఇది చేయలేదన్నట్టు ఏం లేదు కదా ఇక ఎన్నో అన్నీ మనం చేసినాము ఓకే కాబట్టి ఇది ఈ ఇదంతా ఈరోజు కలెక్టర్ గారి యొక్క రివ్యూలో ఇదంతా కిన్ని బజార్ చెరుకట్ట సుందరీకరణ వచ్చే వచ్చే బతుకమ్మలకు వినాయక చవితి నిమజ్జనానికి బ్రహ్మాండంగా అందియాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు కలెక్టర్ గారు రివ్యూ అయింది ఇది ఇది దీన్ని బడి వేగవంతం చేస్తా ఫాస్ట్గా చేస్తా చేయించుకొని ఇది హెచ్ఎండి ద్వారా చేపిస్తున్నాం ఇది అయిపోయిన తర్వాత సెకండ్ ఫేస్లో నక్లెస్ రోడ్ మధ్యలో చెరువు రాని వర్షం రాని మధ్యలో చెరువు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి ఇది వైభూసాగర్ కింది బాధు చెరువు సుందరీకరణ వచ్చే బతుకమ్మల పండుగకు వచ్చే వినాయక చవితి నిమజ్జనానికి మాండంగా చేసి ఇవ్వాలనేది మా ఆలోచనని ఈరోజు మీడియా ద్వారా నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం For latest updates on India-Pakistan tensions, download RCV Live app.